As per the court hearings, at 3:30 AM somewhere around incident has happened. So 8:30కి ఇంటి వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేశారంట. ఫోన్ చేసి అమ్మాయికి బాగాలేదని ఫస్ట్ చెప్పారంట.
3:30కి జరిగితే 8:30కి.
3:30 జరిగితే somewhere around 8 o'clock principal గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట that something has happened, he has arrived at around 8:30, 8:30 or somewhere around ఆ టైంకి.
okay.
Then they realize we have to inform parents అని, then they called parents అంట. పేరెంట్స్ అంటే ఫస్ట్ ఇన్ఫార్మ్ అంటే ప్రాబ్లం మళ్ళీ మానవతా దృక్పథమో ఏదో నాకు తెలియదు what has happened.
ఓకే.
They said she is not well అని చెప్పారంట. దాని తర్వాత కాసేపు అయిన తర్వాత సూసైడ్ చేసుకుందని చెప్పారంట. 8:30 ఏఎంకి వాళ్ళు చూసి 10:30కి they were informed. I'm sorry, 8:30 she was informed. 10:30కి they suddenly realize that parents have to be informed.
Okay.
So 10:30కి they called parents saying that she was not well అది అని చెప్పి, లాస్ట్ అవర్ లాస్ట్కి she is dead అని చెప్పారంట. అక్కడ కూడా parents were waited for 3 hours.
3 hours.
మామూలుగా హాస్పిటల్నే ఏదైనా మామూలుగా డెత్ అయితేనే వీళ్ళు immediately have to show to the patient attenders.
అవును.
అలాంటిది ఒక యంగ్ గర్ల్, ఒక డాక్టర్ అమ్మాయి చనిపోయింది, unexpected death has happened. So parents were made to wait for at least 3 hours. 10:30కి ఇది అయింది. Then as per records they say autopsy they were confused again. The time lapse, సగం టైం అంతా ఈరోజు కోర్ట్ హియరింగ్లో half of the time was confused in that ఈ టైం హియరింగ్ టైం లైన్. ఏ టైంకి సెంట్రల్ ఒకటి చెప్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ ఒకటి చెప్తున్నారు. So there was lot of confusion regarding the time lapse. They say autopsy was between 1:30 to 4 PM.
Okay.
So 1:30 నుంచి 4 గంటలో అటాప్సీ అయిందని ఒకసారి చెప్పారు. లేదు లేదు, it's between 6:10 PM and 7:10 PM అని అటాప్సీ అంటే పోస్ట్ మార్టం 6:10 PM నుంచి 7:10 PM మధ్యలో జరిగింది అటాప్సీ అని చెప్పారు.
ఓకే.
దాని తర్వాత body was handed over to the family at around 8:30 PM. 8:30 పిఎంకి hand over చేశాక ఫుల్ పోలీస్ బందోబస్తు తోటే ఇమీడియట్గా ఆల్రెడీ శ్మశానానికి షిఫ్ట్ చేశారంట. Already there were three dead bodies waiting. కానీ ప్రియారిటీ బేసిస్లో ఈ వీళ్ళది cremation and final rites have been done అంట. ఫర్ What reasons అంతగా పోలీసులు వచ్చి సపోర్ట్ చేసి అండ్ అంత త్వరగా చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో తెలీదు.
ఓకే. అవును.
అండ్ the major ఈరోజు డిస్కషన్ అంతా at what time FIR was reported. మనకు మెయిన్ కావాల్సింది ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిపోర్ట్ చేశారని.
ఎఫ్ఐఆర్ ఎప్పుడు?
So this case FIR was reported at 11:40 PM అని central government is offending. State government, where Kapil Sibal is talking on state government behalf, he says it's not at 11:45. దాని ఒరిజినల్ డాక్యుమెంట్ ఎక్కడుంది, ఏ టైంకి రికార్డ్ అయింది చూపియండి అంటే they are not able to produce. They say offence has been recorded అంటే unnatural death has been recorded at 10:10 AM, 10:30 AM అంటున్నారు. కానీ రిజిస్టర్డ్గా ఎక్కడుంది అనేది they are not able to produce. So major pre lunch the major event was about this one.
okay. Sir, అయితే అమ్మాయి పోస్ట్ మార్టంలో కూడా మనకు రకరకాలుగా ఇది తేలింది అని చెప్పి విన్నాము. నిజంగా అసలు ఏముంది sir post mortem రిపోర్ట్లో?
See, post mortem రిపోర్ట్లో whatever the injuries have happened అంటే ఇంజురీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా అంటే provision, what we're hearing it's only provisional reports.
Fully classified post mortem report ఇంతవరకు రాలేదు. సో రిపోర్ట్స్లో multiple abrasions over the cheek, lips ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
అబ్రేషన్స్ అంటే దెబ్బ తగిలినప్పుడు చర్మం లేచిపోతే దాన్ని అబ్రేషన్స్ అంటాం.
ఓకే.
లాసరేషన్స్ అంటే కట్ అయితే దాన్ని లాసరేషన్స్ అంటాం.
ఓకే.
సో అమ్మాయి అతని నుంచి కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో వాడు కొట్టిన దెబ్బల వల్ల డెఫినెట్గా there were multiple abrasions on the cheek కానీ, లిప్స్ పైన కొరికిన మరకలు కానీ, ఈ బోన్ మీద ఒత్తిన మరకలు కానీ, చేతి మీద గాయాలు, అలాగే పెల్విస్ మీద గాయాలు అండ్ వెజైనల్ మీద ఇన్సెమినేషన్ ఉండడం, ఇవన్నీ రికార్డెడ్ అయినాయి.
ఓకే.
బట్ ప్రొవిజనల్ రిపోర్ట్స్ రాలేదు ఇంకా. And I want to clarify one more thing. అంటే జస్ట్ బిఫోర్ లంచ్ హియరింగ్లో కూడా court was very clear that when someone said there was 150 grams of semen ఉంది అన్నప్పుడు, Supreme Court Chandrachud sir he's clearly said, "No, no, don't go by social media trials. We know it's not 151 grams." Then again I rechecked the అక్కడి వరకు రిపోర్ట్ అయినవి ఏవైతే చూస్తే 150 grams they mention was genital organs వల్ల బరువు, అంటే యూట్రస్ ఇవన్నీ బరువు కలిపి కొని 151 grams.
ఓకే.
It's not about semen అని they have provisionally declared. What exactly it అనేసి అనేది 150 grams, 150 ml, we're yet to know. ఇంకా క్లారిటీగా ఏం లేదు. So 151 grams earlier which was there, it could be a false news.
Clarity తెలియదు.
State government వాళ్ళైతే they represented that it is a not 151 grams of semen, it was genital organs ఒక బరువు అని చెప్పి చెప్పారు. We're yet to wait for the final reports.
అయితే సార్, మీరు చెప్తున్నారు పోస్ట్ మార్టంలో ఇప్పుడు ఇలాంటి గాయాలు మాత్రమే అయినట్టు తెలిసింది అని చెప్పి. కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నది తనకు సంబంధించి ఇక్కడ థైరాయిడ్ బోన్ విరిగినట్టు, back bone కూడా యూ షేప్లో ఏదో బెండ్ అయినట్టుగా ఇలాంటి విజువల్స్ అన్ని మనం చూస్తున్నాం.
Yes,
ఇదంతా ఏం లేదా sir?
hyoid bone, collar bone విరిగిందని చెప్పారు. But Kapil Sibal, if you hear the hearing, Kapil Sibal was very clearly saying that there was no fracture of the bones అని.
Okay.
But it doesn't mean ఆ క్రైమ్ ఏదో తగ్గిపోయిందని కాదు. He said there was post మార్టంలో fracture లేదని. Cause of death was smothering, అంటే నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు. That is the cause of death. అమ్మాయి నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు.
ఓకే.
That is that. Regarding back bone, I don't think that's an true news. Back bone విరిచేసి అంతగా లేదని అనుకుంటున్నాను. What was there was ఈ fractures of the bones and both legs were in right handed direction, right angle డైరెక్షన్లో ఉన్నాయి కాబట్టి that was there. And also malleolus అంటే కాలి మడమ పక్కకు ఒక ఎముక రౌండ్గా ఉంటుంది కదా, ఆ ఎముక ఫ్రాక్చర్ కూడా ఉందని రికార్డెడ్ అయింది.
okay. ఓకే.
అండ్ ఆల్సో అటాప్సీ రిపోర్ట్లో last she consumed 175 grams of food ఉంది with no foul smelling. And toxicology report రావాలి కాబట్టి whether she was drugged or not drugged అనేది we're not sure. 175 grams of food అయితే లాస్ట్ మీల్ ఏదైతే తీసుకుందో ఆ ఫుడ్ ఉంది.
ఓకే.
ఆ food whether it was drugged or not drugged, we're awaiting for the toxicology report.
Sir, అయితే ఇంత జరిగినప్పుడు ఆ పర్సన్ ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా తనని చంపారు అన్నది క్లారిటీగా తెలిసిపోతుంది.
Definitely.
అలాంటప్పుడు తను మొబైల్లో రికార్డ్ చేయడము, ఇదంతా వీడియో మనకు బయటకు వచ్చినప్పుడు చూస్తున్నాం. అది ఎలా సాధ్యపడుతుంది అంటారు?
No, see, again these are fake news. See, there is an audio clip which is circulating, it's a fake news.
Okay.
And also, if you remember, there's Video clip, అమ్మాయి ఇక్కడ దెబ్బ తగిలి వీడియో రికార్డ్ చేస్తున్నట్టు ఒక వీడియో ఉంది.
అవును.
That is absolutely fake news అండి. I mean, that is not an video recorded by the చనిపోయిన అమ్మాయి వీడియో అయితే కాదు అది. ఎవరో మేకప్ ఆర్టిస్ట్ తను మేకప్ వేసుకొని, probably her intentions very good to how far she suffered అనేది చెప్పడానికి తను అలా వీడియో తీసింది. That has circulated in the social media and has reached to many people, but I don't think that's an original video.
Okay.
అంత వీడియో తీసుకునే అవకాశం ఉంటే అమ్మాయి she would definitely called her friends, police వాళ్ళకి ఎవరికొకరు కాల్ చేసేది కదా.
అవును. అవును.
So that's not an original news.
అయితే సార్, తనకు సంబంధించిన డైరీ కూడా ఒకటి దొరికిందని చెప్పి, డైరీలోంచి కొన్ని పేజీలు మాయం చేశారని చెప్పి ఇలాంటి వార్తలు కూడా వింటున్నాం. ఇదంతా ఏంటి sir?
There are two diaries అండి. ఇక్కడ డైరీస్ అనేవి రెండు టాపిక్స్ జరుగుతున్నాయి.
ఓకే.
ఒక డైరీ వచ్చేసి అమ్మాయి డైరీ. అమ్మాయి డైరీ ఉందా లేదా, రాసిందా లేదా అనేది there's no clarity. And court హియరింగ్స్లో dairy మాట్లాడుతున్నది criminal diary recording of the police. They have two diaries. ఒకటి అఫెన్స్ సీజన్ జరిగిన తర్వాత ఒక డైరీ ఉంది, and also station recording diary ఒకటి ఉంది. సో ఆ డైరీస్ గురించి మాట్లాడుతున్నారు కానీ not these diaries are not about the చనిపోయిన అమ్మాయి డైరీస్ అయితే కాదు. These are only police record diaries which they enter the data.
okay. Sir, ఎవరైనా ఇంత చేసిన తర్వాత నేనే ఈ నేరం చేసినా అని చెప్పి ఒక పర్సన్ ముందుకొచ్చి ఒప్పుకున్నాడు అంటే దాన్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
ఇక్కడ అదే ప్రాబ్లం అంటే, see, the crime is so big, we're not able to understand అంత ఈజీగా క్రైమ్ అలా చేయాల్సిన అవసరం ఏముంది. Again, if you go back to the crime ఎలా జరిగిందని చూస్తే, అమ్మాయి 3 o'clock పడుకోవడానికి రూమ్కి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది after 36 hours duty. Already చెప్పినట్టు మన ఫోన్ అయినా టీవీ అయినా 36 గంటలు పనిచేయలేం.
అవును.
సో ఈ అమ్మాయి 36 గంటలు పనిచేసినప్పుడు, and it's a viral season, Covid ఇవన్నీ కేసెస్, ఫీవర్ కేసెస్, బ్రెత్లెస్నెస్ కేసెస్ బాగా ఎక్కువగానే ఉంటాయి. So she's a pulmonology PG, definitely వాళ్ళందరూ బిజీగా ఉండొచ్చు. బిజీగా ఉన్న తర్వాత తను రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ రూమ్కి వెళ్ళింది. సెమినార్ రూమ్కి pulmonology departments are usually isolated హాస్పిటల్స్లో.
okay.
అంటే పల్మనాలజీ డిపార్ట్మెంట్స్లో పాతకాలంలో ట్యూబర్క్లోసిస్ ఎక్కువ ఉండేవి కాబట్టి మెయిన్ డిపార్ట్మెంట్స్తో పాటు కలిపి ఉండకుండా కొద్ది దూరంగానే ఉంటాయి. చెట్లు ఇవన్నీ ఎక్కువ ఉన్న దగ్గర అక్కడ దూరంగానే ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ వీళ్ళు అక్కడ నుంచి she went to call emergency డిపార్ట్మెంట్లోనే మూడో ఫ్లోర్లో సెమినార్ హాల్ రూమ్లోకి వెళ్ళారు పడుకోవడానికి. This useless fellow ఆ టైంకి థర్డ్ ఫ్లోర్లో how was he there అనేది it's a big mystery, we don't know. అంటే ఆ ముందు రోజు వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడ్మిట్ చేసి మళ్ళీ 7 o'clock, there also news that how far it is true we don't know. Kolkata, as we know, they have an red light area. At 7 PM he was at red light area.
అవును.
Again he came back to hospital. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అగైన్ 1 o'clock వచ్చాడు, మళ్ళీ 3 o'clock వెళ్ళాడు, మళ్ళీ after this incident he went back 5 o'clock ఇంటికి వెళ్ళాడు అని చెప్తున్నారు.
అవును.
And also we heard the statement of the Volunteer from the red light area, she was also saying that దుర్మార్గుడు ఇంత దారుణంగా చంపేస్తాడా, మేము ఇంతమంది ఉండంగా అని కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు.
అవును.
సో వాడి స్టేట్ ఆఫ్ మైండ్ ఏందో మనకు తెలీదు. అంటే అంత క్రైమ్ చేసి ఇంటికి వెళ్ళిపోయి బట్టలన్నీ ఉతికేసుకొని హాయిగా నిద్రపోయి, బ్లూటూత్ అక్కడ మనకు దొరికింది కాబట్టి బ్లూటూత్ యాక్సెస్గా చూసుకొని సీసీటీవీలో వచ్చేటప్పుడు బ్లూటూత్ ఉంది, వెళ్ళేటప్పుడు బ్లూటూత్ లేదు.
హా.
సో this Bluetooth and ఆ ఫోన్ కనెక్ట్ చేసి చూసుకున్నారు కాబట్టి we are able to find him. అసలు అతను చేశాడా, what is his motive, whether he was intoxicated, అంటే ఆ టైంకి మందు దాగి ఉన్నాడని చెప్తున్నారు. And also we hear many news that is very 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 close to the principal, very close to the principal, where you can have a direct access to the principal in his room. ఇప్పుడు నేను డాక్టర్, నేను మా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళాలంటే భయం భయంగానే వెళ్తాను.
హా.
But this fellow has an access to the principal room at any point of time, it seems.
direct. హా.
So ఇవన్నీ ఎంతవరకు నిజాలు, ఇంకా కేసు కోర్టులో ఉంది కాబట్టి we are not sure how far it is true or how far it is false అనేది.
వీడొక్కటే కాదు, వీనితో పాటు ఇంకొక 8, 9 మంది, మొత్తం 10 మంది ఉన్నారు అని చెప్పి విన్నాం కదా సార్, అదంతా ట్రూనా సార్?
యా, మీకు ఎంత knowledge, I'm also on the same knowledge, but just I'm hearing the court hearings consistently and I'm following it కాబట్టి I can say few things. 10 మంది అనేది ఎందుకు, why did we come to assumption is there was 151 grams, not even ml, ఇనిషియల్గా 151 grams of semen ఉంది అన్నారు కాబట్టి we thought it was an gang rape.
హా. Okay.
ఎందుకు 151 grams అంటే any male can ejaculate at least 3 to 5 ml if he didn't perform any sex activity for 2-3 days. ఒకవేళ రెగ్యులర్గా పర్ఫామ్ చేస్తుంటే 1 or 2 ml semen is an average.
Okay.
So to get a 150 mg of semen, it requires at least 10 to 15 people. So ఆ అజంప్షన్ తోటి we thought it was an gang rape.
okay. Oh!
But when today court was saying it is not 150 mg, don't go by social media trials, that 150 mg అంటే ప్రైవేట్ పార్ట్స్ యొక్క బరువు అని చెప్పేసి ఇచ్చారు.
హా.
Still we are not sure, but there was definitely semen which included, there was white thick viscous fluid అని క్లియర్గా చెప్పారు. It has to be, we have to go, ఇంకా ఫర్దర్గా రిపోర్ట్స్ వచ్చినప్పుడు then we'll know what exactly it is. So gang rape versus whether single this useless fellow has performed, we are not sure what it is అనేది we'll get to know in future.
Sir, ఇందాక మీరు కూడా అన్నారు, అంటే వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పడము ఆలస్యమైంది. కొంచెం అంటే ఇదంతా ప్రాసెస్ అనేది లేట్‌గా జరిగింది.
Yeah, definitely.
చెప్పడము, చేయటం ఇదంతా. ఇదంతా జరుగుతోంది. ఈ జస్టిస్ జరగడానికి కూడా ఇంత లేట్ అవుతోంది అనంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళే ఉండి ఉండొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
See, I what ప్రస్తుతం అంటే సమాజం ఎలా ఉందంటే bigger the crime better for politics లాగుంది.
హా.
అంటే క్రైమ్ ఎంత పెద్దగా అయితే పొలిటికల్గా దాన్ని ఆడుకోవడానికి అంత ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
సో ఇప్పుడు జరుగుతున్న కోర్ట్ కేసు కూడా it is not between accused, అంటే మర్డర్ వైపు ఒకడు అండ్ డిఫెండర్ ఒకవైపు, అలా లేదు court case.
హ్మ్.
Court case is happening between state government and central government.
హా.
అంటే మనం ఎంత దిక్కుమాల స్థితిలో ఉన్నామంటే అక్కడ జరిగే ఈరోజు మనం supreme court live suo motu case తీసుకుంటుంది కూడా ఎవరో ఇప్పుడు వచ్చేసి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో వాడి వైపు నుంచి ఎవరు నిల్చోట్లేదు.
హ్మ్.
It is between state government, మేము ఇది చేసాము, సెంట్రల్ గవర్నమెంట్ ఇది చేస్తున్నాము అనే డిబేటే జరుగుతుంది. కానీ అసలు ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న వైపు ఇంకా వెళ్ళలేదు. Probably in future it will definitely go.
వెళ్ళట్లేదు.
కాకపోతే అదే మీరు అన్నట్టు దీనికి జస్టిస్ ఎలా, how going to forward అంటే ముందు ఈ ప్రొసీడింగ్స్ అన్నీ they have to fall in a line. ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది they have to fall in line. కాకపోతే మనకు అదే, as I said earlier, bigger the crime better for politics లాగా తయారవుతుంది. కాబట్టి ఇది ఇంకా ఎంత పెద్ద పెద్దగా అవుతున్న కొద్దీ we'll never get a true answer. మూవీస్లో చూస్తున్నట్టు you'll get so many conspiracy theories. ఈ కాన్స్పిరసీ థియరీలోనే there was one more doctor, Alin Ashra, and we shouldn't mention his name, he was accused.
Okay.
Then again CBI వాళ్ళ అబ్బాయిని పిలిపించి again they've examined him. ఇంటి దగ్గర they've examined their CCTV cameras. So he went home at around 1:10 AM. ఆ ఇంటి దగ్గర కాఫీ షాప్ దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరాలో he was recorded at 5 o'clock వరకు ఇంటి నుంచి బయటికి రాలేదు.
Okay.
So then again he was ruled out. Same one more doctor was accused of this one. So again CBI has question them, again he's ruled out. See, it's not about who doctor crime చేశారా, ఏ ఎదవ క్రైమ్ చేసినా even if it's a doctor they have to be punished. కాకపోతే ఈ క్రైమ్ పెద్దగా అయికొద్దీ అన్నెసెసరీ ఈ social media trials and also fake న్యూస్లు ఎక్కువైపోతాయి. They have their own motive of getting followers, కానీ ఇవన్నీ ఈ మోటివ్ తోటి చేస్తున్నారు కాబట్టి it's getting diluted. And also కోర్టులో కూడా they are strictly, state and central government స్ట్రిక్ట్గా మేము we don't want to politicize the situation అంటూనే they are making it to political. So government should take an action where they have strict. అంటే ఈ కోర్టులో కూడా ఈరోజు సమయం చూస్తుంటే almost 2 to 3 hours time ల్యాప్స్లోనే అవుతుంది.
అవును.
ఏ టైంకి ఎప్పుడు జరుగుతుంది, ఏ they still confused. అంటే మనకు, see, we're very outsiders to this incident. మనం కూడా న్యూస్లో ఏమొస్తుందో చూసే మనం we are able to మనమే ఒక టైం లైన్ చేసుకోగలుగుతున్నాము.
చూసే.
Why are they not able to?
అవును.
Such big Supreme Court lawyers.
అవును.
బేసిక్గా నేను చూస్తుంటే సుప్రీంకోర్టు లాయర్స్ కూడా, I haven't seen any Supreme Court till now. నేను I thought they will be sitting in a comfortable place and సినిమాలో చూపించినట్టు ఉంటుంది అనుకున్నాను.